బూతు మంత్రి వాయిస్ మారిపోయింది. నోరు తెరిస్తే బూతులు పంచంగం ఎత్తుకునే ఎక్స్ మినిస్టర్ నీతులు చెప్పడం మొదలుపెట్టారు. సదరు సారు తూలుతూ 10 ఏళ్లుగా చేసిన ఓవర్ యాక్షన్ ఎక్కడ బూమరాంగ్ అయి పీకల మీదకు తెస్తుందో అని భయపడుతున్నట్లు కనిపిస్తున్నారు. ప్రత్యర్థులపై దాడులు చేయడం మహాపాపం అన్నట్లు ప్రవచనాలు వల్లించడం మొదలుపెట్టారు. అలాగని ఆయన నిజంగా మారిపోయారనుకునే అమాయకులు రాష్ట్రంలోనే కనిపించడండోయ్. ఇంతకీ ఎవరా శుద్ధపూస అంటారా? Let us watch.
Kodali Nani వాయిస్ లో తగ్గిన బేస్, పెరిగిన క్లాస్.
తెలుగుదేశం పార్టీ జనసేనకు సంబంధించినటువంటి నాయకులు, కార్యకర్తలు
ఒక్క బూతు లేకుండా ఎవర్నీ తిట్టకుండా ఫస్ట్ టైం మాట్లాడిన కొడాలి.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణుల్ని భయపెట్టాలి,
కొడాలి మాటలు విని షాక్లో ఉన్న వైసీపీ నేతలు, కార్యకర్తలు.
మీరు ఉండకూడదని చెప్పి వార్నింగ్లు ఇవ్వటం అనేక రకాలుగా చేస్తున్నారు.
ఓటమి నేర్పిన పాఠమా, తప్పు చేశామని భయమా?
ఇట్లా గొడవ జరిగేటువంటి పరిస్థితి ఉందని చెప్పినా కూడా వాళ్ళు వచ్చి ప్రేక్షక పాత్ర వహించడం, అదేవిధంగా ఎటువంటి కేసులు కూడా కట్టినటువంటి పరిస్థితి లేదు.
Kodali Nani ఈ పేరుకు, వ్యక్తికి ప్రత్యేకంగా పరిచయం అవసరం లేదు. బూతులు మాట్లాడే నేతగా తెలుగు రాష్ట్రాల్లో ప్రత్యేకంగా గుర్తింపుంది. విపక్ష నేతలపై దురుసుగా విరుచుకుపడాలంటే Kodali Nani తర్వాతే ఎవరైనా, అసెంబ్లీ అయినా, బహిరంగ సభ అయినా, ప్రెస్ మీట్ అయినా, ప్లేస్ ఏదైనా మాట తీరులో మార్పుండదు. కొడాలికి కౌంటర్ ఇచ్చే ధైర్యం కూడా విపక్ష నేతలకు ఉండేది కాదు. ఎందుకంటే వాళ్ళెంత మాట్లాడినా నాని కామెంట్స్కు దగ్గర్లోకి కూడా వచ్చేవి కాదు. అలా ఉండేది Kodali Nani లాంగ్వేజ్. ఇక చంద్రబాబు, లోకేష్ను విమర్శించాలంటే మాట్లాడే కొద్దీ నానికి ఊపొచ్చేదే తప్ప అలుపు మాత్రం వచ్చేది కాదు. కావాలంటే ఓ శాంపిల్ వినండి.
చూస్తా అధికారంలోకి ఎవరిని వదలం. ఏంట్రా నువ్వు చేసేది నా బొచ్చు? నువ్వు చంపేస్తానంటే భయపడిపోతావు ఇక్కడ నా కొడక. మీలాగా సీము నెత్తురు లేని వాళ్ళు అనుకుంటున్నావా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే? నువ్వు చంపితే చచ్చిపోతాకి, నువ్వు బెదిరిస్తే బెదిరిపోతాకి నీ ఇంటికాడ ఉన్నటువంటి కుక్కలం అనుకుంటున్నావా? పిచ్చ పిచ్చ వాగుడు వాగుమాక. నా ఇంటికి నీ ఇల్లు ఎంత దూరం, నీ ఇంటికి నా ఇల్లు అంత దూరం. ఆ రోజు వస్తే నువ్వో నేను తేల్చుకున్నావు, వదిలేస్తావు అనుకుంటున్నావా? లేకపోతే నన్ను వంశీనో చంద్రం ద్వారం ఉండి ఒక నలుగురులో ఐదుగురులో ఒకరిని వదిలితే ఒకరిని టచ్ చేసి చూడరు. నువ్వు మగాడివైతే ఎవడు ఉంటాడో ఈ రాష్ట్రంలో, ఎవడేమవుతాడో తెలుస్తా.
అయితే ఇదంతా గతం. ఇప్పుడు ఆయన స్వరం మారింది. 5 నిమిషాల్లో 50 బూతులు మాట్లాడే నాని స్పీచ్లో ఈసారి భూతద్దం పెట్టి వెతికినా ఒక్క బూతు కూడా కనిపించటం లేదు. సాంప్రదాయిని, సుప్పిని, శుద్ధపూసని అన్నట్టు నటించారా, నిజంగానే మారారా అనేది తెలియదుగాని పద్ధతికి ప్యాంటు షర్టు వేసినట్టు చెప్పాల్సిన విషయాన్ని చెప్పారు. ఓసారి ఆయన మాటలు వింటే మీకే మ్యాటర్ అర్థమైపోతుంది.
తెలుగుదేశం పార్టీ జనసేనకు సంబంధించినటువంటి నాయకులు, కార్యకర్తలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గ్రామ స్థాయి, వార్డు స్థాయి, మండల స్థాయి, నియోజకవర్గ స్థాయి యాక్టివ్గా ఉండేటువంటి లీడర్స్ పైన ఉద్దేశపూర్వకంగా దాడులు చేస్తున్నారు. అదేవిధంగా వాళ్ళ ఇళ్ళకెళ్ళి ఇళ్ళు పగలు కొడతాం, కార్లు పగలు కొడతాం, అర్ధరాత్రులు వెళ్ళి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణుల్ని భయపెట్టాలి, ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని డిస్టేజం చేయాలని చెప్పి పెద్ద ఎత్తున ప్రయత్నాలు చేస్తున్నారు.
టీడీపీ నేతల దాడులను ఖండిస్తూ కొడాలి నాని ప్రెస్ మీట్ పెట్టారు. రాష్ట్రంలో శాంతి భద్రతలు అదుపు తప్పాయని చెప్పారు. పోలీసులు ప్రేక్షక పాత్ర వహిస్తూ టీడీపీ నేతలకు సపోర్ట్ చేస్తున్నారని అన్నారు. అందుకే కోర్టులను ఆశ్రయించి ప్రైవేట్ కేసులు వేస్తామన్నారు. అయితే ఎంటైర్ ప్రెస్ మీట్లో ఒక్క మాట కూడా తూలలేదు కొడాలి. టీడీపీ నేతలను పాలసీలపై ప్రశ్నించి ప్రెస్ మీట్ క్లోజ్ చేశారు. ఇప్పుడిదే టాక్ ఆఫ్ the AP politics గా మారింది. నోరెత్తితే చాలు లుచ్చా బచ్చా అనే నాని మొక్కకు అంటుకట్టినట్టు, అయ్యప్ప అమ్మవారి మాలలను ధరించినట్టు ఇంత పద్ధతిగా మాట్లాడారేంటని వైసీపీ నేతలే ఆశ్చర్యపోతున్నారు.
ఈరోజు మా దగ్గర పోలీసులు ప్రేక్షక పాత్ర వహించేటువంటి సన్నివేశాలు, తెలుగుదేశం పార్టీ అల్లరి మోకలు మా వాళ్ళ మీద దాడి చేస్తున్నటువంటి సన్నివేశాలు సీసీ ఫుటేజీలతో సహా ఫోటోలతో సహా మా దగ్గర ఉన్నాయి. మేము ఎస్పీ గారికి కానీ లేదా లోకల్గా ఉన్నటువంటి పోలీస్ స్టేషన్లో కానీ కంప్లైంట్ ఇచ్చినా, ఒకవేళ మాకు ముందు సమాచారం ఉండి ఇలా గొడవ జరిగేటువంటి పరిస్థితి ఉందని చెప్పినా కూడా వాళ్ళు వచ్చి ప్రేక్షక పాత్ర వహించడం, అదేవిధంగా ఎటువంటి కేసులు కూడా కట్టినటువంటి పరిస్థితి లేదు.
వ్యక్తిగతంగా దూషించిన వారందరి పేర్లు రెడ్ బుక్లో రాశానని, అధికారికంగా వచ్చిన వెంటనే వారికి వడ్డీతో సహా చెల్లిస్తానని నారా లోకేష్ ఎన్నికల ప్రచారంలో పదే పదే చెప్పారు. ఇప్పుడు వైసీపీ ఓడిపోవటంతో కొడాలి నాని లాంటి వారికి భయం పట్టుకుందని, ఆ భయం నుంచే ఈ పద్ధతొచ్చిందని కొందరంటున్నారు. ఓటమి భయం మాత్రమే కాకుండా నానికి తత్వం బోధపడిందని అనేవాళ్లు కూడా ఉన్నారు. 151 స్థానాల నుంచి వైసీపీ 11 స్థానాలకు పడిపోవటం, ఓటమంటే తెలియని నానిని గుడివాడ ప్రజలు తిరస్కరించడంతో ఆయన వాస్తవాన్ని అర్థం చేసుకున్నారని అంటున్నారు. అందుకే నాని మాటల్లో మార్పు కనిపిస్తోందన్న చర్చ నడుస్తోంది. For more videos like this, subscribe Big TV channel.